నమస్తే, TV15 news కి స్వాగతం. నర్సీపట్నం డిపో నుంచి హైదరాబాద్ తో కాకినాడకు ఏర్పాటు చేసిన రెండో సర్వీసును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో నర్సీపట్నం నుంచి హైదరాబాద్ కు ప్రత్యేక సర్వీసును ప్రారంభించడం శుభ పరిణామమని అభిప్రాయపడ్డారు. ప్రతి నెల డిపోకు అద్దె రూపేణా వచ్చే 7.90 లక్షల ఆదాయాన్ని వినియోగించి ఈ పనులన్నీ తక్షణమే పూర్తి చేయాలని అధికారులను ఆయన సూచించారు. అదేవిధంగా డిపో ఆవరణలో ఉన్న పిచ్చి మొక్కలను తొలగించి ఇక పరిసరాలను శుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. ఇలాంటి సమస్యలపై సమీక్ష నిర్వహించి తగిన చర్యలు తీసుకునేలా రీజనల్ చైర్మన్ దొన్ను దొర కృషి చేయాలని గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సూచించారు.
సార్, మీరు వెళ్ళండి.
మీరు రండి, మీరు ఉంటే బాగుంది.
సరిపోతుంది. కూర్చోండి, కూర్చోండి. ఒక సైడ్, ఒక సైడ్, ఒక సైడ్కి వచ్చేయండి సార్. సార్, ఒకసారి.
సైట్ ఉంది, పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి. బ్లేడ్ పెట్టి తీసేస్తే గంట పని. బ్లేడ్ పెట్టి తీసేస్తే గంటలు అయిపోద్ది. ఎంత ఖర్చు అవుద్ది? మా 10,000 అవుతుందండి. ఎంత క్లీన్ చేస్తే ఈ పశువులు నాకు పెట్టుకోవచ్చు కదా. ఇంత రద్దీగా ఈ ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఇవన్నీ కూడా ప్లాన్ చేయండి సార్. కూర్చొని మాట్లాడటం కాదు, ప్లాన్ చేస్తే నీట్గా ఉంటుంది, చేస్తుంది. అంతే ఇవాళ ఇవన్నీ కూడా అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు, మేడం గారు అంతా ఉన్నారు కాబట్టి విత్ ఇన్ 1 మంత్లో ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ చాలా సంతోషం. నేను ఎప్పటి నుంచో కాకినాడకి ఒక బస్సు కావాలనుకుంటున్నాను, ఇవాళ ప్రారంభించాం. హైదరాబాద్ కూడా మన చాలామంది ఈ మధ్యనే హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్న చాలామంది వస్తున్నారు, పోతున్నారు. ట్రైన్ టికెట్లు దొరకట్లేదు, రిజర్వేషన్ దొరకట్లేదు. వాళ్ళందరికీ ఈ బస్సు చాలా ఉపయోగపడుతుంది. అంచేత ఈ రెండు బస్సులు నా చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మనం చేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఆర్టీసీ అధికారులకి, మరి లోకల్ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.